నమస్తే అండి, welcome to SUN LIGHT properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఘట్కేసర్ నియర్ బై ఉన్న కొండాపూర్ విలేజ్కి రావడం జరిగిందండి. కొండాపూర్లో 150 గజాల్లో ఉన్నటువంటి Open Plot అనేది ప్రజెంట్ చేస్తున్నాము. ఈ ప్లాట్ వచ్చేసి మనకి సౌత్ వెస్ట్ కార్నర్లో ఉందండి. గ్రామ పంచాయతీ లేఅవుట్. ప్లాట్ ముందున్న రోడ్ వచ్చేసి 20 ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి మనకి సౌత్ వైపు ఉన్నటువంటి రోడ్డు. అండ్ నెక్స్ట్ ఇటువైపు ఉన్న రోడ్ వచ్చేసి మనకి వెస్ట్ వైపు ఉన్నటువంటి రోడ్ అండి. సో చుట్టూ చూసుకున్నట్లయితే ఫుల్గా పబ్లిక్ లివింగ్ ఉంటున్నారు. ఆల్రెడీ ఇక్కడ చాలా ఇల్లులు కన్స్ట్రక్షన్స్ అయ్యాయి. అండ్ లొకేషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఔటర్ రింగ్ రోడ్ జంక్షన్ నుంచి ఎగ్జాక్ట్గా 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఘట్కేసర్ నుంచి కీసరకి కనెక్టివిటీ ఉన్నటువంటి 100 ఫీట్ రోడ్కి ఇది 200 మీటర్ల దూరంలో ఉంటుందండి. So excellent dimension, 36 into 38 డైమెన్షన్లో ఉందండి ఈ ప్లాట్ అన్నది. సో నీట్గా మనకు ఉన్నటువంటి ప్లాట్ ఇప్పుడు రెడీగా ఇల్లు కట్టుకొని ఉండే విధంగా ఈ ప్లాట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ నియర్ బై ఉన్నటువంటి లొకేషన్ చూసుకుంటే మనకి సంస్కృతి ఇంజనీరింగ్ కాలేజ్ అనేది చాలా నియర్ బై ఉంటుంది. అండ్ ఇక్కడ ఘట్కేసర్ అంటే మనకి కంప్లీట్గా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అండి. సో ఇది మంచి లొకేషన్ అని చెప్పవచ్చు. అండ్ ఔటర్ రింగ్ రోడ్కి దగ్గర ఉండడం వల్ల ఎవరైనా ఒక లో బడ్జెట్లో ఫ్లాట్ కొనుక్కొని హౌస్ కట్టుకోవాలని చూస్తున్నారో అలాంటి వారు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. డైరెక్ట్గా ఓనర్ ప్లాట్ అండి, ఎలాంటి మీడియేటర్స్ ఉండరు. స్క్రీన్ పైన వస్తున్న ఓనర్ నెంబర్ కాల్ చేసి ఈ ప్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ అండ్ లొకేషన్ అంతా క్లియర్గా చెక్ చేసుకొని ఫ్లాట్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఫ్లాట్ యొక్క రేట్ చూసుకున్నట్లయితే గజానికి 21,000 రూపాయలు చెప్తున్నారండి. ₹21,000 per square yard quote చేస్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది.
ఇక్కడ ఈ ప్లాట్ అవుతుంది.
నియర్ బై ఉన్నటువంటి లొకేషన్స్లో రేటు గురించి ఎంక్వైరీ చేసుకున్నట్లు అయితే, లేదంటే మనం చెక్ చేసుకున్నట్లయితే ఇక్కడ హెచ్ఎండిఏ లేఅవుట్లలో ఆల్మోస్ట్ మనకి 25,000 అండ్ 30,000 వరకు రేట్స్ ఉన్నాయండి. సో వాటితో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ అని చెప్పి పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఫ్లాట్ అనేది విజిట్ చేసి ఫ్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు.
పోవచ్చు.
Thank you అండి, thank you so much.